శక్తి అనేది డబ్బులో ఉండదు. అలాగే మంచితనం పవిత్రతలోనే ఉంటుంది. ఏ అర్హత మనకు ఉంటే అదే లభిస్తుంది. చింతించకండి, నువ్వు ఒంటరి కాదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే అతిపెద్ద ఆయుధం. ఎంత చిన్న పనైనా సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది. జీవితంలో నిజాయితీగా ఉండి గెలిస్తే ఓ మంచి నాయకుడిగా ఉంటావు. ఓడితే మరొకరికి ఆదర్శంగా ఉంటావు. సమస్త శక్తి మీలోనే ఉంది. అసమర్థులమని భావించకండి. మీరు ఏదైనా చేయగలరు, అన్నింటినీ సాధించగలరు. వినయం లేని విద్య, ఉపయోగం లేని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థం. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడకండి. క్రమంగా ఘనమైన ఫలితాలు అవే వస్తాయి. సాహసంగా పనిచేయండి. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిత్యం పనిచేసే శ్రామికుడిని చూసి ఓటమి భయపడుతుంది. ప్రేమ, నిజాయితీ, అలాగే పవిత్రత, ఈ మూడు ఉండేవారిని ప్రపంచంలో ఏ శక్తి ఓడించలేదు. ఒక నమ్మకంతో కృషి చేస్తే ఇప్పుడు కాకపోయినా రేపైనా విజయం తప్పకుండా నీ దగ్గరకు చేరుతుంది. నీ జీవితంలో ధనం నష్టపోతే కొంత కోల్పోయినట్లే, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. కోపంతో మాట్లాడితే గుణం కోల్పోతారు, అధికంగా ప్రశాంతతను కోల్పోతారు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు, అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు, అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు, ఆలోచించి మాట్లాడితే ప్రశాంతంగా మాట్లాడతారు. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు అపజయం పొందినా ఆలోచించకు, బాధపడకు, దానిని లెక్క చేయకు. కాలం అనేది అనంతం, ముందుకు సాగిపో. నీ యొక్క ఆత్మశక్తిని మరలా కూడబెట్టుకో. వెలుగు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. సముద్ర అలలు ఆదర్శం చేసుకో. లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి. మీరు మీ మీద నమ్మకం ఉంచండి. ఓడిపోతామని భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణం. ఓటమి లేని జీవితం ఉంటుందా? నీకు నువ్వు మౌనంగా నీతో గడిపితే నీలోని శక్తి మరింత ఉత్సాహం అవుతుంది. ఏం మాట్లాడాలో తెలిసినవాడు తెలివైనవాడు. లోకంలో అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. ఓర్పుతో ఉంటే అన్నీ అవే వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.